Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను. అన్నీ జీరా పౌడర్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ముందుగా నేను మామిడికాయ ముక్కల్ని ఒక బేసన్లో తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని నేను ఇక్కడ కల్లుప్పు మిక్సీ పట్టుకొని వేస్తున్నాను. పచ్చళ్ళలోకి కల్లుప్పు అయితేనే బాగుంటుంది కదా. ఇక్కడ సాల్ట్ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేను వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఆ వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ నేను నెక్స్ట్ మెంతి పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుతున్నాను. ఇలా ముక్కలకి మెంతి పౌడరు ఇంకా వెల్లుల్లి బాగా పట్టించాలి. చూడండి, ఇలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. జీరా కూడా లైట్గా నేను డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నీ. తర్వాత నేను ఇక్కడ ఆవపిండి కూడా వేస్తున్నాను. ఆవాలు కూడా డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను మిక్సీ పట్టుకొని. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ముక్కలకి బాగా పట్టించాలి. నేనైతే ఇక్కడ ఒక ఇరవై మామిడికాయలు తీసుకున్నాను. ఇలా మామిడికాయలు తీసుకొని ఒక నైట్ అంతా వాటర్లో వేసి పెట్టాను. మార్నింగ్ తుడిచి ఆరబెట్టి పీసెస్ కట్ చేసి నీట్గా తుడుచుకున్నాను. ఇక్కడ నేను వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను, పచ్చి వెల్లుల్లి. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి మనం ఆయిల్ కాగబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాము. ఆయిల్, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి అన్నీ వేసి నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను కారం కూడా యాడ్ చేశాను. కారం కూడా ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఇక్కడ ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం కాగబెట్టి పక్క పెట్టుకున్న ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్నీ కరెక్ట్ సరిపోయాయి కదా. ఆయిల్ మనకి ఇప్పుడు కనిపించదు కానీ ఇంకా ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా మనకి పైకి వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది, అసలు తినాలనిపించింది కలుపుతుంటేనే. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం, ఉప్పు అన్నీ ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఈ పచ్చడిని సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. త్రీ డేస్ తర్వాత తీసి మనకి సాల్ట్ అయిన సాల్ట్ అయినా కారం అయినా తక్కువ పడితే అప్పుడు కలుపుకోవచ్చు. ఇక్కడ నేను వేడివేడి అన్నం రెడీగా పెట్టాను. లాస్ట్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇది చూడండి, ఇలా కలిపి అందరికీ ముద్దలు పెట్టాను. దియ్య రియా సియా వచ్చి కూర్చున్నారు, అసలు భయపడుతున్నారు కారం అని. ఇక్కడ చూడండి, వాళ్ళకి ఒక ముద్ద పెట్టాలనే పెట్టిన, ఇక్కడ దియ వద్దు వద్దు అని అనిపించుకుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.